హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా వీడియోస్ పెట్టక చాలా రోజులైపోయింది. ఇవే కుకింగ్ వీడియోస్ని షార్ట్స్లో పెడితే మాత్రం వ్యూస్ అయితే చాలా బాగా వస్తున్నాయండి. మనకి ఫుల్ వీడియోగా చేసి పెడితే మాత్రం పెద్దగా వ్యూస్ రావట్లేదు. అందుకే ఫుల్ వీడియో అయితే ఈ మధ్య ఎక్కువ షేర్ చేయలేదు, ఎప్పుడన్నా ఒకటి షేర్ చేస్తున్నాను. డైలీ షార్ట్సే షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే కొత్తగా ఏఐ అని చెప్పి ఒక పిక్చర్ మన ఫేస్నే ఒక చిన్న బొమ్మలాగా చేసేసి అది వాయిస్ ఇచ్చేటట్లు వస్తుంది కదా. నేనైతే చిన్నగా అదొకటి ట్రై చేశాను, చూడండి ఎలా వచ్చిందో. నాకు పిల్లలు నేర్పించారు ఎలా అనేది. చిన్న బిట్ అయితే యాడ్ చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఒక చిన్న పొడుపు కథ. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి, లేదంటే లాస్ట్లో నేనే చెప్తా. స్కిప్ చేయకుండా వీడియోనైతే చూడండి.
ఎలా ఉంది? బాగుంది కదా. అది నేనేనండి, చిన్న పాపగా ఉన్నప్పుడు ఎలా ఉంది అనేది ఏఐ ద్వారా బాగా వచ్చింది. అది మా పిల్లలు చేసిచ్చారు. కాకపోతే చిన్నప్పుడు అలా లేనులేండి, దాంట్లో మాత్రం అలా బొద్దుగా చాలా బాగుంది. కొత్త కొత్త టెక్నిక్స్ తెలిస్తేనే ఇప్పుడైతే వీడియోలు చేయగలమండి. ఇంతకు ముందులాగా నార్మల్గా తీస్తే వీడియోలు అయితే వెళ్ళవు. అందుకే నేను స్లో చేసేసాను. అంటే టెక్నిక్స్ అనేవి నాకు పెద్దగా తెలియదు. పొద్దున్నే లేసామా, వంట చేసామా, పిల్లలకు పెట్టామా, ఇంటి పని చేసుకున్నామా, ఇంతవరకే తెలుసు. కానీ ఈ ఫోన్లో టెక్నిక్స్, కంప్యూటర్లో వీటిలో చేసేదైతే మనం అంతా చదువుకోలేదు కాబట్టి మనకు తెలియదు కదా. పిల్లలైతే ఏదో సరదాగా చేశారు, బాగుంది అది. నేను కూడా ట్రై చేస్తున్నా చేయటానికి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇద్దండి సొరకాయ రొట్టె చేస్తున్నా. ఈ మధ్య అంతా టిఫిన్ ఏం లేదు, మార్నింగు అన్నమేను, సద్దన్నము వేడన్నము ఏదో ఒకటి రైసే, పెరుగన్నం తినేయడమే. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఇంకా టిఫిన్లు అయితే ఏం చేయటం లేదండి, డైలీ కూడా రైసే. ఇంకా ఈరోజు ఏంటంటే రోజు రైస్ ఏముంటుందిలే అని చెప్పి ఈరోజు సొరకాయ కూడా బాగుంటుంది, పెద్దగా మనకి దాహం వేయకుండా ఉంటుంది. సొరకాయ కానీ గుమ్మడికాయ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, బూడిద గుమ్మడికాయ అలాంటివైనా కొంచెం దాహం తగ్గిస్తుంది. అందుకని సొరకాయతోటి రాగిపిండి జొన్న పిండి వేసేసి రొట్టె అయితే చేద్దాం అనుకొని ఇదండి ఇలా సొరకాయ రొట్టె అయితే చేస్తున్నా. మంచి లేత సొరకాయ ఉంటుంది కదా, దాన్ని తెచ్చుకొని చెక్కు తీసేసుకొని తురుము పట్టేసుకోండి. దాంట్లో రాగి పిండి జొన్న పిండి రెండు సమానంగా వేసేసుకొని కొద్దిగా ఉప్పు జీలకర్ర వేసేసుకొని ఇంకా నీళ్ళు ఏం వేయకుండా ఆ సొరకాయలో ఉండే వాటర్ ఉంటుంది కదా, దాంతో ఇలాగా పిండి అంతా మనకి చపాతి పిండి కంటే ఇంకా కొంచెం లూజ్గా వస్తుంది, వాటర్ ఏం వేయొద్దు. దాన్ని బట్టి పిండి అయితే కలుపుకోండి. నేను ఈ వీడియో అయితే ఆల్రెడీ ఒక రెండు మూడు సార్లు చూపించాను, చూడని వాళ్ళ కోసం అయితే మళ్ళీ చెప్తున్నాను ఎలా అనేది. నేను దీంట్లోకి అయితే కర్రీ చేస్తున్నాను. మామూలుగా కర్రీ కాకుండా టమాటా చట్నీ అలాంటివి కూడా బాగుంటాయి. అలాంటివి చేసుకునేటప్పుడు ఏంటంటే మనకి సొరకాయతో పాటు క్యారెట్, సన్నగా ఆనియను, కొత్తిమీర ఇవి కూడా సన్నగా కట్ చేసేసుకొని దాంట్లో పిండి వేసి కలుపుకొని రొట్టెలు తట్టుకుంటే సరిపోద్ది. నేను కర్రీ చేస్తున్నా కాబట్టి ఒట్టి సొరకాయ వేస్తున్నాను. ఇంకా కర్రీ కోసం అయితే మిక్స్డ్ వెజిటబుల్స్ అంటే క్యాప్సికము, క్యారెట్, ఆలు ఇలా ఏ కూరగాయలు ఉంటాయి ఇవి, టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా వెజిటబుల్స్ వేసేసి కర్రీ అయితే చేస్తున్నాను. కర్రీ కూడా ఆల్రెడీ షేర్ చేశానండి నేను.
ఇంకా చూపించినవే మళ్ళీ మళ్ళీ చూపించాలంటే మీకు బోర్గా ఉంటుంది, నాకు బోర్గా ఉంటుంది కదా. ఇదండి పిండి ఇలా కలుపుకోవాలి. ఒక్క ఈగ అయితే నన్ను ఎంత ఇబ్బంది పడుతుందంటే కిచెన్లో ఎంత నీట్గా ఉంచినా సరే ఒక్కటైతే తెగ తిరుగుతుందండి. ఇదేదో మా ఫ్యామిలీ మెంబర్ లాగా. మామిడి పళ్ళ సీజన్ వచ్చిందంటే ఈగలతో పెద్ద తలనొప్పి అండి. మనం ఎంత నీట్గా ఉంచుకున్నా సరే ఒకటి అర వస్తూనే ఉంటాయి. జాగ్రత్తగా మూతలు పెట్టుకుంటూ వంట చేసుకోవాల్సిందే. దీంతో ఒక పెనం మీద అయితే రొట్టెలు కాలుస్తున్నా, ఇంకొక పెనం మీద అయితే సర్వపిండే ఏదో అంటారు దాన్ని, నాకైతే పేరు కరెక్ట్గా తెలీదు. ప్యాన్లో కానీ బాండిట్లో కానీ నూనె వేసేసుకునేది. దీన్ని మందంగా తట్టి, అంటే పచ్చిశనగపప్పు అవి కూడా వేస్తారు దాంట్లో, లేదంటే ఇట్లా ఒట్టి సొరకాయ రొట్టె కేసు మనం కలుపుకున్నాం కదా, ఈ పిండితో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది బాగా కరకరలాడుతూ. ఇదైతే కొంచెం గట్టిగా వస్తుంది, కానీ మనం పెనం మీద కాల్చుకున్న అయితే బాగుంటాయి కొంచెం మెత్త మెత్తగా. ఇలాగా నాన్ స్టిక్లో కానీ దేంట్లోనే వేసుకుంటే కొద్దిగా కొంచెం గట్టిగా వస్తాయి, కరకరలాడుతుంటాయి, బాగుంటాయి ఇవి. కావాలంటే దీంట్లో కొంచెం పచ్చిశనగపప్పు నానబెట్టుకొని, పెసరపప్పు కానీ పచ్చిశనగపప్పు కానీ నానబెట్టుకొని వేసి కలుపుకొని దాంతో ఇలా చేసుకోవచ్చు. దండి అక్కడక్కడ ఇలాగాని హోల్స్ పెట్టుకున్నామంటే మనకి బాగా ఆవిరంతా పైకి వచ్చేసి పైన కింద అంతా సమానంగా కుక్ అవుతుంది. మిక్స్డ్ వెజిటబుల్స్ తోటి కర్రీ చేశానని చెప్పాను కదా, అది కూడా చెప్తాను ఎలా చేసుకోవాలనేది. చూడకపోతే ఇంతకుముందు వీడియోస్లో కానీ చూడకపోతే చేసుకోండి. అన్ని వెజిటబుల్స్ వేసేసి కుక్కర్లో ఒక రెండు విజిల్స్ రానివ్వండి. తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, కారం, కొద్దిగా బెల్లము, కొంచెం సాంబార్ పొడి కానీ గరం మసాలా పొడి కానీ వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకొని పొయ్యి మీద కొంచెం బటర్ వేసి దాన్ని బాగా ఉడకనివ్వండి. అవి ఉడికిన తర్వాత కొంచెం లాస్ట్లో కొత్తిమీర కానీ కసూరి మేతి కానీ ఏదైనా సరే వేసి కలుపుకొని, చిక్కగా లేదు అనుకుంటే శనగపిండిలో కొంచెం నీళ్ళు వేసి కలుపుకొని దాన్ని దాంట్లో వేసేసి బాగా కుక్ చేసేసుకోండి. అప్పుడు మనకి కూర అనేది చిక్కగా వస్తుంది. మీకు ఫుల్ వీడియో కావాలంటే ఆల్రెడీ నేను షేర్ చేస్తున్నాను, ఆ లింక్ అనేది దీంట్లో ఇస్తాను, చూడండి కావాలంటే. అదేం పెద్ద కష్టం కాదు, అందరికీ తెలిసిందే కాబట్టి ఇంకా నేను ఆ రెసిపీ అయితే చూపించట్లేదు. పొద్దున్నే పాలైతే విరిగిపోయాయండి. ఏం చేస్తాము, సమ్మర్ కదా, ఊరికే పాలు విరిగిపోతున్నాయి. ఏంటంటే మనకి కేంద్రం కాడి నుంచి తెచ్చుకుంటాం మేము, వాళ్ళు ఆటోలలో క్యాన్లలో పట్టుకొచ్చుకుంటారు పల్లెల నుంచి. దానివల్ల అటు ఇటు ఊగుతా వస్తాయి కదా, దానివల్ల ఒక్కొక్కసారి ఎండలకి విరిగిపోతాయి. అది కూడా పడేసుకోకుండా నేనైతే ఇంకా అలా పన్నీర్ అయితే చేసి పెట్టుకుంటాను. ఇంకా మొన్న కర్రీలో కూడా చూపించాను కదా పన్నీరు ఇంట్లో చేసిందని. పన్నీర్ కూడా బయట తెచ్చుకోను, బయట తెచ్చుకుంటే ఎందుకో నాకు నచ్చదు అది. ఇది ఇంట్లో ఏంటంటే మనకి మీగడ పాలు వస్తాయి కదా, టేస్ట్ బాగుంటుంది ఆ పన్నీరు. ఎప్పుడన్నా పిల్లలు పిజ్జాలు ఇలాంటివి అడుగుతారు కదా, పన్నీర్ కర్రీ, కాజు కర్రీ ఇవి అడుగుతారు కదా, అప్పుడు ఆ పన్నీర్ వాడేసుకుంటాను. దండి టమోటాలు తెచ్చినప్పుడల్లా సగం టమోటాలు సాసు, సగం టమోటాలు టమోటా పచ్చడి, ప్రతిసారి కూరగాయలు తెచ్చినప్పుడు ఒక హాఫ్ కేజీ పైనే సాసు, హాఫ్ కేజీ పైన పచ్చడి అయితే పెట్టి పెడతానండి. చెప్పాను కదా సమ్మరు ఉదయం అన్నమే అన్నమే తింటామని, ఏ ఒక పచ్చళ్ళు ఉండాలి పెరుగన్నంలో నంచుకునేదానికైనా దేనికో దానికి. పిల్లలకైతే ఇద్దో సాస్ అయితే చేసి పెడుతున్నా. సాస్ అస్సలు బయట కొనండి, ఆల్రెడీ ఇది కూడా షేర్ చేశాను. అంటే కొత్త రెసిపీస్ మనం ఏం పెద్దగా ట్రై చేయనని చెప్పాను కదా, అందుకని అవే రెసిపీస్ మళ్ళీ చూపించాల్సి వస్తుంది. ఈ ఎండలకి వంటింట్లో ఉండాలంటే అబ్బా అదిరిపోతుందండి. మరీ నెల్లూరు జిల్లా అయితే ఎక్కువ, నెల్లూరు జిల్లా తిరుపతి జిల్లా ఎండలు అయితే మరీ ఎక్కువ. రోహిణి కార్తె కూడా పెట్టేసింది కదా, ఎండ అదిరిపోతుంది. మనకి పదిహేనో తేదో పన్నెండో తేదో రోహిణి కార్తె అయిపోద్ది, అప్పుడు కొంచెం తగ్గుద్ది ఎండ అనేది. ఇప్పుడు మాత్రం ఇంకా కిచెన్లో కానీ హాల్లో కానీ అస్సలు ఉండే పరిస్థితే లేదు. ఎంతసేపు అన్నా ఏసీ వేసుకున్నామా లోపల ఉన్నామా. ఇంకా పిల్లలు కూడా ఇంట్లో ఉండే వరకు ఇంకా కరెంటు బిల్లు కూడా అదిరిపోతుందండి. ఏసీ వేస్తాం కదా, ఇంకా పిల్లల్ని బయటికి పంపించలేము ఎండకి, ఇంట్లో ఉంటేనేమో సెగ. ఒక రెండు మూడు నెలలు కరెంటు బిల్లు అయితే ఇంకెందుకులే, భలే వస్తుంది కరెంటు బిల్లు మాకైతే. ఇదండి టమాటాలు గుజ్జు తీసాను కదా, పల్పు తీసేసి ఆ పైన గింజలు తొక్కలు వస్తాయి, అవి తీసేసి బాగా చిక్కగా చేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకుంటే మనకి టమాటా గుజ్జు చిక్కగా వచ్చేస్తుంది. దాంట్లో బెల్లం కానీ చక్కెర కానీ వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ బెల్లమే వేస్తాను. బెల్లం వేసేసి మంట సిమ్లో ఉంచుకొని ఇంకొక పది పదిహేను నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. మనకి సాస్ అనేది థిక్గా రావాలి కదా, మనం బయట కొంటే ఎట్టొస్తుంది, అట్లా రావాలి కాబట్టి సన్న సెగ మీద పెట్టేసి దీన్ని కలుపుతూ ఉండాలి. అప్పుడప్పుడు కలిపితే సరిపోద్ది. ఇంకా టమాటాలు ఉడికించుకునేటప్పుడే చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు లవంగాలు, ఒక రెండు మిరపకాయలు వేసేసామనుకోండి, కొంచెం చట్పటగా ఉంటుంది, బాగుంటుంది తినేటప్పుడు. ఎక్కువ వేయకూడదు, ఒక్కటి రెండు మిరపకాయలు అంతే. ఒక పది పదిహేను రోజులు ఈ సాస్ అయితే సరిపోద్ది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ వెజిటబుల్స్ తెప్పించినప్పుడు మళ్ళీ చేస్తాను ఇలాగే. మ్యాంగోస్ వస్తున్నాయి కదా, మా పిల్లలు ఒక ప్రయోగం చేశారు చూడండి, ఐస్ క్రీమ్ చేస్తానని చెప్పి ఐస్ చేశారు దాన్ని. ఆహా కాదు, ఐస్ చేస్తానని ఐస్ క్రీమ్ చేశారు, ఏదో చేశారు మొత్తానికి. అది మ్యాంగో ఉంటుంది కదా, కొంచెం షుగరు మ్యాంగో కొంచెం పాలు ఏవో వేశారు, మిక్సీ పట్టేసి ఇద్దరు గ్లాసులకి వేశారు. ఐస్ క్రీమ్ చేద్దామని చేస్తే అది ఐస్ అయింది. ఇది ఫస్ట్ ఐస్ చేద్దాం అనుకుంటే రాదేమో, సరే ఐస్ క్రీమ్ చేద్దాం దాంతో అని చెప్పి చేశారు. అది కాస్త ఐస్ అయి కూర్చుంది. దాన్ని ఎంత గట్టిగా వచ్చిందో చూడండి. ఇంక ఇంట్లో ఉంటే ఏ ఒక ప్రయోగాలు చేస్తూనే ఉంటారు వంటింట్లోకి వచ్చి. ఈ ఎండకి ఏదో ఒకటి బయట నుంచి కొనుక్కొచ్చుకోకుండా ఇంట్లోనే వాళ్ళకి టైం పాస్ అయిద్ది, బయట ఫుడ్ అడగకుండా ఉంటారు. ఈ ఎండ దెబ్బకు మాట్లాడితే ఐస్ క్రీములు ఐసులు కొని మన గోల్ చేస్తుండ్రు, మీరే ఇంట్లో చేసుకుంటారని మామిడి పళ్ళు ఇస్తే ఇద్దరు ఈ పని చేసిండ్రు. మనకేంటంటే హోమ్ రెమెడీస్ అంటే పెద్ద నచ్చవండి, బయట నుంచి వందలు ఇచ్చి ప్రోడక్ట్లు తెచ్చుకోమంటే వాడతారు బాగా. అర్థమైంది కదా, ఆల్రెడీ వీడియో నేను షేర్ చేస్తున్నాను, కాకపోతే దానికి పెద్ద వ్యూస్ లేవు. సరే వ్లాగ్లో ఎవరైనా చూస్తారని చెప్పి దీన్ని కూడా మిక్స్ చేసి షేర్ చేస్తున్నా. బాగా యూజ్ అవుద్దండి ఇదైతే, ఎందుకనో ఎవరికి నచ్చినట్లేదు. మా పె మా ఇంటి కింద పెద్ద ఆవిడ చెప్పింది, చాలా బాగా పనికొచ్చింది ఇది. మనకి పాలు వస్తుల్లా, దీంట్లో ఆకు గిల్లితే పాలు వస్తాయి. ఈ పాలలో కొంచెం పసుపు వేసేసుకొని ఫేస్కి అంటే కళ్ళకి తగలకుండా సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు వాడకూడదు, కానీ మామూలు అందరూ వాడుకోవచ్చు. ఆ పసుపు పాలని ఫేస్ మొటాలు ఉంటాయి కదా, అక్కడంతా అప్లై చేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు ఉంచేసుకొని కడిగేసుకుంటే ఒక రెండు రోజులకి మూడు రోజులకి అలా చేస్తూ ఉంటే మొటాలు మచ్చలు మొటాలు బాగా పోతాయండి. అందుకని ఈ వీడియో నేను సపరేట్గా షేర్ చేశాను. ఇలాంటివి అంటే నాకు తమ్నైల్స్ చేయడం పెద్దగా రాదు కాబట్టి వ్యూస్ కూడా పెద్దగా రాలేదు దానికి. కానీ ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి, అందరికీ యూజ్ అవుతుంది కదా అని మళ్ళీ కూడా పెట్టాల్సి వచ్చింది దీన్నే. ఎవరైనా మొటాలు మచ్చలు ఉంటే క్రీమ్లు ఏం వాడకపర్లేదండి, ఇది వాడితే చాలు. కాకపోతే ఏంటంటే కళ్ళకి తగలకుండా ఇదండి పసుపు వేసుకొని పాలలో కలుపుకొని ఇలా ఆ పాలే కొంచెం చిటికెడు పసుపు వేసుకొని ఇలా ఫేస్కి అంతా పూసేసుకొని ఓ పది నిమిషాలు ఉంచుకొని చల్లనీళ్ళతో కడుక్కుంటే సరిపోద్ది. బాగా పోతాయండి మొటాలు అవి. కళ్ళకు తగలకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. వీడియో బాగుంది నచ్చింది అనిపిస్తే ఒక లైక్ వేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.